Paritala Ravi ఈ తరానికి తెలియని రియల్ పొలిటికల్ హీరో. కానీ ఒకప్పుడు మాత్రం ఈ పేరుకి ఈయనకున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఆయన ఈ లోకం విడిచి 2 దశాబ్దాలు అయినా ఇప్పటికీ జనాలు ఆయన్నింకా మరవలేదంటే ఆయనెంత గొప్ప ప్రజల నాయకుడో ఇక్కడే అర్థమవుతుంది. అయితే పరిటాల రవి మరణం తర్వాత ఆయన భార్య Paritala Sunitha రాజకీయాల్లోకి వచ్చి ఆయన లేని లోటు తీర్చి ఆమె కూడా ప్రజల మనిషిగా నిలిచింది. అయితే మరి పరిటాల రవిని ఎవరు చంపారు? ఎందుకు చంపారు? రాజకీయాలకి దూరంగా ఉంటే సునీత రాజకీయాల్లోకి ఎందుకొచ్చింది? ఇంతకీ ఆమె రియల్ స్టోరీ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఒక లైక్ చేయండి. వీడియోలోకి వెళ్తే సునీత కంటే ముందుగా పరిటాల రవి గురించి తెలుసుకుందాం. మామూలుగా రాజకీయాల్లో కొందరు సొంత ఇమేజ్తో పైకి వస్తారు, ప్రజల మద్దతుతో నాయకులవుతారు. అలాంటి వారిలో రాయలసీమలో ముందున వినిపించే పేరు తెలుగుదేశం పార్టీలో పరిటాల రవిదే అని చెప్పాలి. ఏపీ రాజకీయ చరిత్రలో పరిటాల రవి కుటుంబానికి ప్రత్యేక పేజీ ఉంటుంది. అనంతపురం జిల్లాలో ఆ కుటుంబానికి చెరగని ముద్ర ఉంది. పరిటాల కుటుంబం అంటే దమ్ము, ధైర్యం ఉన్న కుటుంబంగా పేరు. పరిటాల పేరు వింటేనే ఒక ధైర్యం, ఒక భరోసా వస్తుంది. పరిటాల రవీంద్ర ఎక్కడ ఉన్నా ఎంతో హడావుడిగా ఉండేది. కేవలం సొంత పనుల కోసమే కాదు, ఆయన చూడడం కోసం, ఆయన పలకరింపు కోసం జనం వేలల్లో వచ్చేవారు. రవన్న భుజం మీద చేయి వేస్తే మురిసిపోయేవారు జనం. అంత ప్రేమ రవి అంటే. ఇదిలా ఉంటే పరిటాల రవి అసలు పేరు పరిటాల రవీంద్ర. ఈయన ఆగస్టు 30, 1958న అనంతపురం జిల్లా వెంకటాపురంలో శ్రీరాములు నారాయణమ్మ దంపతులకి జన్మించారు. 1975లో భూస్వాములు, ఫ్యాక్షనిస్టులు కుట్ర పన్ని రవి తండ్రి శ్రీరాముల్ని, ఆయన తమ్ముడు పరిటాల సుబ్బాయిని హత్య చేశారు. ఇక తండ్రి చనిపోయే నాటికి రవి వయసు 15 సంవత్సరాలుంటాయి. ఆ సమయంలో తన తల్లికి అండగా నిలబడ్డాడు రవి. తన తమ్ముడు హరితో కలిసి పగలు రాత్రి కష్టపడి తండ్రి చేసిన అప్పులు తీర్చారు. అయితే తండ్రి అడుగుజాడల్లో నడిచిన హరి బూటకపు ఎన్కౌంటర్లో చనిపోయాడు. హరి మరణంతో కుటుంబం అస్సలు తట్టుకోలేకపోయింది. ఇక భూస్వాములు, ఫ్యాక్షనిస్టులు రవి మీద దృష్టి పెట్టి ఆయన్ని వెంటాడి వేధించడం మొదలుపెట్టారు. దీంతో కష్టకాలంలో విప్లవ శిబిరం రవికి ఆశ్రయాన్నిచ్చింది. ఇక రవి తండ్రి పరిటాల శ్రీరాములు హత్య వెనుక కుట్ర జరిపిన వ్యక్తిని గుర్తించిన పీపుల్స్ వార్ పార్టీ మద్దెల చెరువు గ్రామానికి చెందిన మాజీ శాసనసభ్యుడు నారాయణ రెడ్డిని 1983లో కాల్చి చంపగా ఈ హత్య కేసులో పరిటాల రవిని ప్రధాన ముద్దాయిగా చేర్చారు. అలా అజ్ఞాత జీవితం గడుపుతూనే మొదటి నుంచి తన కుటుంబానికి బాసటగా ఉంటూ వచ్చిన జనాన్ని ఒకటిగా చేసుకుంటూ వచ్చాడు రవి. ఇక 1983లో అసెంబ్లీ ఎన్నికలు జరగ్గా ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ఏతర ప్రభుత్వాన్ని స్థాపించి తెలుగుదేశం పార్టీ చరిత్ర క్రియేట్ చేసింది. అలా ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయ్యారు. ఇక 1984లో పరిటాల రవి తన సొంత ఊరికి చేరుకోగా అదే ఏడాది ధర్మవాపు కొండన్న పెద్ద కూతురు సునీతతో పరిటాల రవికి పెళ్లి జరిగింది. తర్వాత రవి కొంతకాలం అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి కర్ణాటక రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో రహస్య జీవితం గడిపాడు. అలా ఆ సమయంలో ఆయనకి నక్సలైట్ ఉద్యమ నిర్మాణాలతో ప్రముఖుడు కొండపల్లి సీతారామయ్యతో పరిచయం ఏర్పడింది. ఇక రవి తన మీద ఉన్న కేసుల గురించి బయటకు తిరిగి వెంకట్రాపురం చేరాక తన తండ్రి తమ్ముడు సాగించిన భూస్వామ్య వ్యతిరేక పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాడు. అంతేకాదు, ఈ ప్రాంతంలో ముఠా కక్షలని పూర్తిగా తీసేయాలని లక్ష్యం పెట్టుకున్నాడు. అలా 1991 నుంచి ఎన్నో పోరాటాలు చేస్తూ రవి ప్రజల దృష్టిలో హీరో అయ్యాడు. ఇక 1993 జూన్ 7న రవి తెలుగుదేశం పార్టీలో చేరాడు. ఒక్క అనంతపురం జిల్లా మాత్రమే కాక రాయలసీమకి చెందిన టీడీపీ కార్యకర్తలు, సానుభూతి పరులు పరిటాలకి, రవీంద్రకి సపోర్ట్ చేశారు. అయితే 1993 అక్టోబర్ 24న మద్దెల చెరువు గ్రామంలో టీవీ బాంబు సంఘటన జరగ్గా ఈ ప్రమాదంలో సూరి తమ్ముడు రఘునాథ్ రెడ్డితో సహా 6 చనిపోవడంతో ఈ సంఘటనకి ప్రధాన కారకుడు పరిటాల రవియే అని అప్పటి కాంగ్రెస్ నాయకులు ఆయనపై మండిపడ్డారు. తర్వాత రవి జైలు నుంచి నామినేషన్ దాఖలు చేశారు. ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని విజయం సాధించాడు. అలా ఎన్టీఆర్ మంత్రివర్గంలో కార్మిక శాఖ మంత్రి అయ్యి అనంతపురం జిల్లాలో తానేంటో నిరూపించుకున్నాడు. గ్రామాల్లో ఫ్యాక్షన్ గ్రూపుల మధ్య రాజీ కుదిర్చి ఫ్యాక్షన్ బాధిత కుటుంబాలకి అండగా నిలిచాడు. తక్కువ సమయంలోనే జిల్లాని బాగా అభివృద్ధి చేశాడు. ఇక 8 నెలల పాటు కేబినెట్ మంత్రిగా పనిచేసిన పరిటాల రవి ఎన్టీఆర్ మరణం తర్వాత ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాడు. తర్వాత ఉప ఎన్నికల్లో గెలిచి చంద్రబాబు నాయకత్వంలో అధికార తెలుగుదేశం పార్టీలో చేరాడు. అయితే 1996లో ఓబుల్ రెడ్డి హత్య జరిగింది. 1997లో తన తండ్రి జీవిత కథ ఆధారంగా స్నేహలత పిక్చర్స్ పతాకం కింద శ్రీరాములయ్య అనే సినిమాని నిర్మించారు. అయితే నవంబర్ 19న సినిమా ముహూర్తం సమయంలో కారు బాంబు పేలుడుతో తీవ్రంగా గాయపడిన పరిటాల రవి ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ ప్రమాదంతో 26 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో పరిటాల రవిని చంపేందుకే మద్దెల చెరువు సూరి, అతని మనుషులు ఇలా చేశారని విచారణలో తేలడంతో వారిని వెంటనే అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. ఇక ఇదిలా ఉంటే 2005 జనవరి 24వ తేదీ అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం అనేక మంది అధిరథ మహారథులు, పార్టీ రాష్ట్ర నాయకులు అక్కడే ఉన్నారు. అంతేకాదు చాలా మంది అంగరక్షకులు కూడా ఉన్నారు. రవి మధ్యాహ్నం భోజనం ముగించుకుని ఇంటికి బయలుదేరదామనుకుని పార్టీ కార్యాలయం ఆవరణలోకి వచ్చాడు. దీంతో అప్పుడే పరిటాల రవి మీద ఒక్కసారిగా బుల్లెట్ల దాడి జరగడంతో ఆయన ప్రాణాలు కోల్పోయాడు. దీంతో పరిటాల రవి చనిపోయాడని తెలియడంతో ఆయన కుటుంబ సభ్యులతో పాటు ఆ జిల్లా ప్రజలు అస్సలు తట్టుకోలేకపోయారు. ఇక రాజకీయంగా ఆయన లేకపోవడంతో ఆయన ప్లేస్లోకి ఆయన భార్య పరిటాల సునీతమ్మ రాజకీయాల్లోకి రావడంతో అప్పుడు చంద్రబాబు అలాగే తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు అందరూ ఆమెకి సపోర్ట్ చేశారు. అయితే Paritala Sunitha గురించి తెలుసుకుంటే Paritala Sunitha 1970 మే 20వ తేదీన అనంతపురం జిల్లా రామగిరి మండలంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో ధర్మవరపు కొండన్న, సత్యవతి దంపతులకి జన్మించింది. ఆమెకి ఒక చెల్లెలు బాలాజీ, మురళి అనే ఇద్దరు తమ్ముళ్లున్నారు.
ఇక చిన్న వయసులోనే అంటే 1984 అక్టోబర్ 27న ఆమెకి పరిటాల రవితో పెళ్లి చేశారు పెద్దలు. తర్వాత వీరికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు జన్మించారు. అయితే అప్పటి వరకు ఇంట్లోనే ఉండే సునీత భర్త చనిపోయిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో రాజకీయాల్లోకి వచ్చి చంద్రబాబు సపోర్ట్తో పెనుకొండ నుంచి పోటీ చేసి బైపోల్లో గెలిచింది. అలాగే 2009లో 2014లో రాప్తాడు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచింది. ఇక 2014 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచి టీడీపీ ప్రభుత్వ హయాంలో మహిళా సాధికారత, శిశు సంక్షేమం, వికలాంగ వృద్ధులు సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసింది సునీత. ఇక 2019లో తన కొడుకు పరిటాల శ్రీరామ్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఆయన్ని పోటీ చేయించగా ఆయన రాప్తాడు నుంచి పోటీ చేసి ఓడిపోయాడు. ఇక సునీత కూడా 2019 ఎన్నికల్లో పోటీ చేయలేదు. తర్వాత గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసిన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి శ్రీరామ్ని ఓడించాడు. తర్వాత ధర్మవరంలో ఓడిన మాజీ ఎమ్మెల్యే వరదరాపురం సూరి బీజేపీలోకి వెళ్లిపోవడంతో ధర్మవరం టీడీపీ అనాథగా మారింది. వెంటనే అక్కడ పర్యటించిన చంద్రబాబు తాను ధర్మవరం, రాప్తాడు రెండు నియోజకవర్గాలకు పరిటాల ఫ్యామిలీకి అప్పగించగా పరిటాల శ్రీరామ్ ధర్మవరంలో యాక్టివ్గా అయ్యాడు. ఇదిలా ఉంటే Paritala Sunitha ఆస్తులు సుమారు 30 కోట్ల రూపాయల వరకు ఉండొచ్చని తెలిసింది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో చెప్పి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.